అర్రే, ఇదేంటి నువ్వు ఇక్కడున్నావు? సూపర్ మార్కెట్ లో ఉండాలిగా.
పేజర్ మర్చిపోయాను, పోయింది.
మరి ఉద్యోగం
ఆహా, ఈసారి కూడా పేజర్ గురించి ఉద్యోగం thanks ఉన్నాయి.
Get out. ఇంకొకసారి నా పేజర్ మీద చేసేవాడిని చంపేస్తాను. ఎలా?
ఒరే పాపం, అనవసరంగా అమ్మాయిని కొట్టేవేంట్రా?
అదంతా నీకు అనవసరం. It's my personal.
బాబు, రోజు సంధ్యతో మాట్లాడుతున్నావా?
రోజు పేజర్ ఇస్తుంది, రోజు మాట్లాడుతూనే ఉన్నా. ఈరోజు కూడా అత్తయ్యని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తున్నానని అడిగింది. రామ్మా, ఇంటికి వెళ్దాం.
మీ మీద నాకేమాత్రం నమ్మకం లేదు. మీ ఉట్టి బట్టలే ఉన్నాయి, నా ఈ టై టోపీ కూడా లోపల ఉన్నాయి. తల నేనే వేస్తాను, చాలా జాగ్రత్తగా.
ఆగలే టాటా, అటు చూస్తాయి.
అమ్మా, వీళ్ళే నా ఫ్రెండ్స్, టాటా, గణపతి, ముంబై.
నమస్తే.
రే, కొన్నాళ్ళ పాటు అమ్మ మనతోనే ఉంటుంది. పదమ్మా.
అమ్మని తీసుకొస్తున్నట్టు నువ్వు ముందుగా చెప్పలేదు.
మనకి చాలా కష్టంగా ఉన్నాయి, అమ్మని ఎలా చూస్తాయి?
రే, మీ ప్రశ్నలు అడిగి సమాధానం తర్వాత చెప్తాను. దయచేసి నన్ను ఇప్పుడేం అడగొద్దురా.
రేపటిలాగా ఇంటి అద్దె కట్టకపోతే మనల్ని మన సామాన్ని బయటికి విసిరేస్తానని చెప్పాడు ఓనరు. ఇప్పుడు ఎలారా? ఈ విషయం తెలిస్తే అమ్మ బాధపడుతుంది.
బాధపడుకు బాయ్, నాకి ఒక పని చేస్తాయి. రేపటి నుంచి నాకి బ్లాక్ లో టికెట్లు అమ్ముతాయి.
ఇంకా నయ్యం, బ్యాంకులు దోసేద్దాం అనలేదు.
அப்பா விஷ்ணு, எனக்கு ஒரு விஷயம் தெரிஞ்சிச்சு. కష్టం పలవన్నారు మనసులాయో జాను ఉనకు ஒரு జోలిస్తానப்பా.
జోలి ఎందుకులే నాయర్, అంత అడుక్కోవలసిన పరిస్థితే వస్తే టోపీ ఎలాగూ ఉంది.
బా జోలంటే ముష్టి కాదప్పా, పని వర్క్ ஒரு నాள் వేలే.
పనా?
ఆమా, ఈ ఊర్లో భవానీ ప్రసాద్ అని పెరియ పణక్కారు ఉన్నాడు. அவர் வீட்டுல ఇవాళ సాయంకాలం పెరియ ఫంక్షన్, దాని క్యాటరింగ్ అంతా మా పెరియ పదా.
క్యాటరింగ్ అంటే నీకి మాకి అంటుల్లో ఉన్నాయి.
అదిదా ఉనకు అవసరం. మీరే అప్ప విష్ణు, వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఫిక్స్ చేసినారు, అది మిస్ అయింది. నా ఎప్పుడో అది కష్టపట్టి నీ మిమిక్రీ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నప్ప. சம்பளம் எவ்வளோ தெரியுமா? 5000.
అయ్య బాబాయ్, 5000?
ఆమా, 5000.
5000 అంటే ఎంత?
500 రూపాయ.
అది కాదు నాయర్, నాకు కావాల్సింది మంచి ఉద్యోగం. ఏదో కాలక్షేపానికి ఈ మిమిక్రీ కానీ.
అప్పా, ఇది బిలో డిగ్నిటీ இல்ல, మోసం இல்ல, దొంగతనం இல்ல, ఆర్ట్ నటరాజ వరప్రసాదం. నీ మిమిక్రీ దా ఫస్ట్ క్లాస్ ఉండను, యోచన పన్నాదే.
నేను సరదాగా నేర్చుకున్న ఆర్టు అవసరానికి ఆదుకుంటుంది. సరే నాయర్,
శీఘ్రం బయలుదేరండి, అంగ ఏర్పాట్లలో నేను చూస్తానే.
మురుగా, కొన్నాళ్ళకి ఫుడ్కి బెడ్కి నో ప్రాబ్లం.
రంబో రంబా, ఏంట్రా నో ప్రాబ్లం అన్నావు? ఎవరు వచ్చారు?
నీ
my dear friends, మా బాబు నామకరణ ఫంక్షన్కు వచ్చిన మీ అందరికీ నా హార్టీ welcome. పుట్టగాని తల్లిదండ్రులు పిల్లలు గొప్పవాళ్ళు కావాలని ఏవో పేర్లు పెడతారు. కానీ రేపు వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై సంఘంలో పేరు తెచ్చుకునేదే అసలైన పేరు. అలాంటి పేరు నా బిడ్డ తెచ్చుకోవాలని మీరందరూ మనస్ఫూర్తిగా వాడిని ఆశీర్వదించండి. Thank you. ఈ అకేషన్ని మరింత ఎంటర్టైన్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ mimicry artist mister Vishnu, please give him a big hand. Come on mister Vishnu,
ఈ ప్రోగ్రాం నాకు ఇచ్చినందుకు భవానీ ప్రసాద్ గారికి కృతజ్ఞతలు చెప్తూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను.
carry on, all the best.
Thank you sir.
1 2 3.
Congratulations Vishnu, you did a wonderful job. చాలా మంచి ప్రోగ్రామ్ చూశాను ఇవాళ. అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళ కోసం ఓ ప్రోగ్రామ్ ఇవ్వచ్చుగా, నేను ఏర్పాటు చేస్తాను.
తప్పకుండా, అలాగే sir.
Thank you.
Sir.
Yes,
అమెరికాని ఆఫ్రికాని పైలే ఉద్యోగం పూచో.
అన్నీ ఒకే రోజు అడిగితే అడుగుతున్నట్టుంటుంది. రోజుకు ఒక్కొక్కటి అడుగుదాం.
and I don't want any wait in the launch.
Okay?
Okay, and అన్ని విఐపీస్ అందరూ వచ్చారుగా?
వచ్చారు సార్.
Yeah.
Excuse sir, అర్జెంటుగా ఫోన్ చేయాలి, మీ phone.
Oh sure, please
Thank you.
just come with me. Sorry
ఈ రోజన్నా వాడి పేజర్లో ఉన్న లవర్ గురించి మనం తెలుసుకోవాలరా.
ఏం బాబు ఫోన్ దొరకలేదా?
లేదండి.
పైన మా అమ్మగారు మాట్లాడుతున్నట్టున్నారు, అక్కడ ఇంకో ఫోన్ ఉంది, వెళ్ళి మాట్లాడుకోండి.
అలాగే.
హలో సంధ్యనే, 3 గంటల నుంచి పేజరిస్తున్నాను, ఏమైపోయావు?
Hello Sandhya,
రెస్పాన్సే లేదు.
అదే అర్జెంట్ పని ఉంటేను.
ఓహో, ఏమిటంత కొంప మునిగిపోయే అర్జెంటు?
అర్జెంట్ పని అంటే సంధ్య మాట్లాడుతున్నావా? I'm sorry, I hope I'm not disturbing you.
It's okay. Rama Rama Rama, ఎందుకు ఏడుస్తున్నా? ఏ, నీ ఫోన్ కోసం ఎంత ఎదురు చూస్తున్నానో తెలుసా? ఇక్కడ నాకు పిచ్చెక్కేలా ఉంది. అసలు నువ్వు ఉన్నావో తెలీదు, ఊరెళ్ళావో తెలీదు, పేజీలు పారేసుకున్నావో తెలీదు. నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి అసలు ఏమిటి నీ ఉద్దేశం?
సంధ్య, నిన్ను చూడకుండా నాకు పిచ్చిగానే ఉంది. కానీ
ఎప్పుడెప్పుడు ఇంటి నుంచి పారిపోయి నీ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుందామా అని.
సంధ్య, అది కాదు, నేను
ఇంతకీ నీ సంగతి ఏంటో గాని నాకు మాత్రం కాళ్ళు చేతులు విరిచేసి జైల్లో వేసినట్టుంది. Hello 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 hello.
అసలు నువ్వు మనిషివేనారా? అన్నం పెట్టిన ఇంటికే కన్ను వేస్తావా?
పైగా ఓ బిడ్డకి తల్లి నిన్ను స్నేహితులు చెప్పడానికి మాకు సిగ్గా ఉందిరా. చిచి.
అక్కకి చెల్లికి అందరికీ లైన్ వేస్తాయి. నువ్వు మనిషి ఉన్నాయి మనిషి లేదు జానవరు ఉంటాయి.
రై, మేము బతకడం కోసం పైకి రావడం కోసం చిల్లర పనులు చేశాం కానీ ఎవరికి అన్యాయం చేయలేదు, ద్రోహం చేయలేదు.
అరే భాయ్, వాడికి తిట్టి ఏం ఫైదా ఉంది? అది ఉందే భవానీ ప్రసాద్ కి పెళ్ళం. వారే వా, ఏక్ నంబర్ కిలాడి ఉన్నాయి. పొద్దునేమో మొగుడు కాళ్ళకి దండం పెడతాయి, రాత్రి అయితే ప్రియ పక్కలో పడుకుంటాయి.
రాయ్ తప్పురా, నన్నేమన్నానండి, కానీ సంధ్యని మాత్రం ఏమనొద్దు.
అబ్బా, ఆవిడ పెద్ద సతీ సావిత్రులు, మీరిద్దరు లైలా మజ్నులు. ఆ అమ్మాయి సంకలో పిల్లని ఎత్తుకుని మొగ్గుని మేనేజ్ చేసింది. రేపో మాపో నీ నెత్తి మీద టోపీ పెట్టి మూడవరితో సెటిల్ అయిపోతుంది. ఇలాంటి వాళ్ళని మా లైఫ్ లో ఇంతమందిని చూసామా?
రే, ఇప్పటి వరకు అనుమానించిన అవమానించిన సహించాను, ఇక నిజం చెప్పక తప్పదు. భవానీ ప్రసాద్ సంధ్య భర్త కాడు, ఆ బిడ్డ సంధ్య బిడ్డ కాదు, సంధ్య నా ప్రియురాలు కాదు, సంధ్య సత్యప్రియురాలు.
ఏంటిది చూస్తుంది?
ఏమా, మీరిద్దరు తొందరగా పెళ్లి చేసుకోవచ్చుగా.
పెళ్ళా? మీ అబ్బాయితోనా? అంత సీన్ లేదు.
అమ్మయ్యా, రక్షించావు. Thank you Sandhya.
మా అబ్బాయికి ఏం తక్కువ
ఒకటా రెండా, చాలా తక్కువలున్నాయి. మీ అబ్బాయి కాబట్టి కవర్ చేసుకుంటున్నాను. అందం యావరేజ్, వయసు above average, brain below average, income nil.
అంటే?
ఏం లేదత్తయ్య, మీ అబ్బాయి ఏమో మెడికల్ రిప్రజెంటేటివ్, టైయోటి కట్టుకుని బ్యాగ్ ఒకటి పట్టుకుని ఊర్ల వెంట తిరుగుతుంటాడు. నేనేమో రాత్రి పగలు కంప్యూటర్ కంటుకుపోయినా 3-4 వేల కంటే ఎక్కువ జీతం రాదు. మా ఇద్దరికి వచ్చే 10,000 జీతంతో ఈ రోజుల్లో కాపురం ఎలా చేస్తాం?
ఓ పని చెయ్యి, నువ్వు ఏ మినిస్టర్నో గుండానో పెళ్లి చేసుకో, నేనెవరో ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని ఇలా ఉప్మా వండించుకుని హాయిగా తింటూ ఎంజాయ్ చేస్తాను.
బీ సీరియస్ సత్యా, మనం బ్యాంకు నుంచి లోన్ తీసుకుని ఓ ఫార్మసీ పెడదాం, ఆ తర్వాతే పెళ్లి.
ఏ పెళ్లి చేసుకున్నాక పెట్టచ్చుగా ఫార్మసీ.
మీ మగాళ్ళ సంగతి నాకు తెలీదా? పెళ్ళైన తర్వాత ఫార్మసీ కాదు దుకాణమే. పెళ్ళయ్యేంత వరకు కొంగు పట్టుకుని తిరుగుతారు, ఆ తర్వాత వేవిళ్ళు, పిల్లలు, ఉయ్యాళ్ళు, అంతే.
ఆహా, ఎంత బాగుందో ఐడియా.
ఏ ఐడియా?
అదే పిల్లలు.
ఏంటేంటేంటేంటి పిల్లలా?
ఏయ్ అమ్మ చూడమ్మా కొడుతుంది.
పోన్లేరా, మన పిల్లేగా.
ఆహా, నేను నీ పిల్లనిగా.
ఏంటది చిన్నపిల్లలాగా? ఒరే సత్య.